ట్టుకు నడిపిస్తూ మహిళా సాధికార దిశగా అడుగులు దానికి గొప్ప నిదర్శనంగా ఈ నాలుగున్నర సంవత్సరాలు నిలిచిపోతాయి దేవుడు ఈ గొప్ప కార్యక్రమాలను ఆశీర్వదించాలని బెనిఫిషియరీస్ అందరికీ కూడా ఇంకా మంచి జరగాలని ఇంకా మంచి చేసే అవకాశం దేవుడు ఇంకా ఇవ్వాలని మనసారా కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం థ్యాంక్ యూ సార్ ఎప్పుడో సార్ కొన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి బెనిఫిషరీస్ మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు సార్ ముందు మీ పర్మిషన్తో ఫస్ట్ ఐ వుడ్ రిక్వెస్ట్ అనంతపూర్ డిస్ట్రిక్ట్ సార్ అనంతపూర్ కలెక్టర్ గౌతాను సార్ నమస్తే సార్ సార్ మరి చిరు వ్యాపారస్తులకి అదే విధంగా సార్ ఈ సాంప్రదాయ హస్త కళాకారులకు సార్ మనకు అందరికీ తెలుసు సార్ వాళ్ళు ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులకి గురవుతున్నారు చిన్న మొత్తాన్ని కూడా అధిక వడ్డీకి తీసుకొని వచ్చి ఎన్నో సందర్భాలు ఆ వడ్డీ కూడా కట్టలేక ఇబ్బందులు పడే సందర్భాలు తమరు గుర్తించి మరీ ముఖ్యంగా సార్ మహిళ చిరు వ్యాపారస్తులకి మరి తోడుగా నిలవాలని ఒక మంచి సంకల్పంతో తమ ఏదైతే ఈ కార్యక్రమం చేపట్టారో సార్ ఈ జగనన్న తోడు కార్యక్రమం జిల్లాలో కూడా సార్ ఇప్పటి వరకు మరి ఎనిమిది విడతల్లో కూడా సార్ దాదాపు నూట నలభై ఒక్క కోట్ల రూపాయలని వారి ఖాతాకి మనం అందించడం జరిగింది సార్ యూనిక్ బెనిఫిషరీస్కి వస్తే సార్ జిల్లాలో సిక్స్టీ ఫోర్ థౌసండ్ బెనిఫిషరీస్ హీ బెనిఫిటెడ్ అండర్ దీస్ సార్ ఈ రోజు ఎయిత్ ఫేజ్ లో కూడా సార్ దాదాపు మనం చూస్తే సార్ జిల్లాలో పద్దెనిమిది వేల ఆరు వందల లబ్దిదారులు వస్తాను సార్ ఒక పంతొమ్మిది కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు తమ చేతుల మీదుగా ఈ రోజు వారి ఖాతాలోకి జమ అవుతుంది సార్ అదే విధంగా సార్ ఎవరైతే సక్రమంగా మీరు అన్నట్టు దాని తిరిగి కట్టారో కొంత పురోగతి ఏదైతే వాళ్ళు చూపించుకొని ఈ విధంగా కట్టారు వాళ్ళందరికీ కూడా సార్ ఆ వడ్డీని మాఫీ చేస్తూ మరి ఆ విధంగా తిరిగి మళ్ళా వాళ్ళ అకౌంట్ కి కూడా ఈ రోజు జమ అవుతాం సార్ అందులో భాగంగా జిల్లాలో దాదాపు ఇరవై రెండు వేల ఎనిమిది వందల మంది లబ్ధిదారులకు కూడా సార్ వారి యొక్క ఖాతాకి దాదాపు అరవై లక్షల రూపాయలు కూడా ఈ రోజు జమ అవుతాం సార్ ఇంత చక్కటి కార్యక్రమం సార్ ఈ రోజు జిల్లా నుంచి కూడా వివిధ ప్రజా ప్రతినిధులు సార్ అదే విధంగా మనకి వివిధ కమిషన్స్ ఏవైతే కార్పొరేషన్స్ ఉన్నాయో దానికి సంబంధించిన చైర్ పర్సన్స్ కూడా ఇక్కడ ఉన్నారు సార్ మొదటిగా జడ్పీ చైర్పర్సన్ బోయ గిరిజమ్మ గారు ఉన్నారు సార్ అదే సార్ డెప్టీ మేయర్ గారు మంజులా గారు సార్ ఆర్టీసీ జోనల్ చైర్పర్సన్ గారు సార్ సైఫుల్లా గారు సైఫుల్లా గారు కూడా ఉన్నారు సార్ ప్రెసిడెంట్ డిస్ట్రిక్ట్ మైనారిటీ సార్ సార్ అదేవిధంగా వాసిమ్ గారు సార్ మేయర్ గారు సార్ டெபிடி மேயர் வாசந்தி சேர் பர்சன் சார் நாடக அகாடமீ சார் பிரமிழா காரி சார் பி டப்யூசிர் பி டபுசி சேர் பர்சன் மேடராமலி காரி சார் மனாலயர்சன் கூட உமாதேவ் கார்டு இக்கட உரு காரம் பார்த்து ఈ రోజు లబ్ధి పొంది సార్ ప్రతి ఒక్కరు కూడా సార్ ముఖ్యంగా కూడా మహిళా చిరు వ్యాపారస్తులు అందరూ కూడా సార్ వాళ్ళు ధన్యవాదాలు తమకి తెలియజేసుకుంటారు ఈ రోజు ఇక్కడ శ్రీమతి లక్ష్మీదేవి గారు సార్ మన అనంతపురం టౌన్ సంబంధించి ఇది మూడో సంవత్సరం సార్ ఆవిడ ఈ రుణం తీసుకొని మరి ఆవిడ టైలరింగ్ కానివ్వండి సార్ విధంగా పూల వ్యాపారం కూడా చేసుకుంటూ మరి ఆవిడ ఒక సంతోషాన్ని ఆవిడ ఒక అనుభవాన్ని తమతో పాల్పంచుకోవడానికి తమరు అనుమతిస్తే సార్ ఈ రోజు మాట్లాడతారు ఈ రోజు మీతో ఇట్లా మాట్లాడే అవకాశం వచ్చిందని చిరు వ్యాపారస్తుడిగా నేను ఉన్నందుకు చాలా సంతోషపడుతున్నానన్నా నిజంగా సీఎం గారితో మా లాంటి చిరు వ్యాపారస్తులు మాట్లాడతారు అనేది కూడా మేము కలలో గాని ఊహించలేదన్న నిజంగా ఇట్లాంటి అవకాశం నాకు రావడం నాకు అసలు మాటలు రావడానికే చాలా ఆనందంగా ఉందన్నా అన్నా రెండు వేల పంతొమ్మిదిలో కరోనా టైంలో నేను పూల వ్యాపారము టైలరింగ్ చేసుకుంటానన్న మా ఆయన వచ్చేసి చిన్న మెకానిక్ గా పనిచేస్తారన్న ఆ టైంలో మా మొత్తం వ్యాపారాలన్నీ బంద్ చేసుకుని ఇంట్లో కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడిందన్న ఆర్థికంగా మా కుటుంబం చాలా ఇబ్బంది పడింది అదే టైంలో మేము పదివేల రూపాయలు ఎక్కడైనా అప్పు దొరికితే తీసుకొని వ్యాపారాన్ని మళ్ళీ ప్రారంభించుకుందాం అన్నా కానీ ఎక్కడ పోయి అడిగినా కూడా పదివేలకి వెయ్యి రూపాయలు పట్టుకొని వడ్డీ మేము పది తొమ్మిది వేలే ఇస్తామని చెప్పారన్నా మేము చాలా బాధపడ్డామన్నా ఆ టైంలోనే మీరు తీసుకొచ్చిన సచివాలయం వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ నిజంగా ఎంత ఉపయోగపడింది అంటే అన్న నా కుటుంబానికి సంబంధించినప్పుడన్నా మా మైండ్ దగ్గరకు వచ్చి అక్క మీరు వ్యాపారం చేసుకుంటారు కదా మీ ఇప్పుడు ఖాళీగా ఉన్నారు కదా జగనన్న నవరత్నాల సంక్షేమ పథకంలో భాగంగా మనకు జగనన్న తోడు అని చెప్పేసి ఒక కార్యక్రమం వచ్చిందక్క మీ వ్యాపారానికి బ్యాంకు నుంచి పదివేల రూపాయలు ఇస్తారు మీరేమన్నా దాంట్లో అప్లై చేసుకుంటారంటే నిజంగా మాకు చాలా సంతోషం అనిపించిందన్నా వెంటనే మేము అప్లై చేశామన్నా చేసిన వెంటనే